Hi friends, welcome to S K Y S. ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ తినని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇక ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద క్యారెట్, రెండు బీట్రూట్లు పీల్ చేసుకుని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ బీట్రూట్లు సమానంగా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దానిలోనే కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. దానిలోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఆ దినుసులన్నిటినీ పొడి చేసుకోవాలి. మరలా స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. Four to five tablespoon oil వేసుకుని దానిలో చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. క్యారెట్ బీట్రూట్ ముక్కలు వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలను వేయించుకుని దానిలో కట్ చేసుకున్న క్యారెట్ బీట్రూట్ ముక్కలను వేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ ముక్కలన్నీ వేసుకుని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అవి ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత దానిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ బీట్రూట్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి వేగేలోపు ముందుగా వేయించుకున్న దినుసుల్ని పొడి చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకుని వేయించుకున్న దినుసులన్నీ ఆ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఆ దినుసులన్నీ బాగా చల్లారిన తర్వాత మాత్రమే పొడి చేసుకుంటే బాగా వస్తుంది, లేకపోతే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. కాబట్టి బాగా చల్లార్చుకుని పొడి చేసుకోవాలి.
ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ ముక్కలు ఎంతవరకు మగ్గాలో చూపిస్తాను. ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన క్యారెట్ బీట్రూట్ ముక్కల్లో ముందుగా పొడి చేసుకున్న ఆ మిశ్రమాన్ని అంతా వేసుకుని ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆ పొడి ఫ్లేవర్స్ అన్నీ బీట్రూట్ క్యారెట్ ముక్కలకు బాగా పడతాయి. ఈ పొడి వేసుకుని క్యారెట్ బీట్రూట్లను ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలో మీరు కావాలనుకుంటే ఓన్లీ బీట్రూట్తో అయినా ఓన్లీ క్యారెట్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా మగ్గిన క్యారెట్ బీట్రూట్లని ఒక్కసారి సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. దానిలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని రెండు నిమిషాలు కలుపుతూ వేయించుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే క్యారెట్ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోతుంది. సాంబార్లోకైనా, రసంలోకైనా, ఏదైనా పప్పులోకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.